హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వ కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడీని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. కిచిడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి చిన్న టీ గ్లాస్ అంతా జొన్న రవ్వని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇడ్లీ కోసం వాడే రవ్వని తీసుకున్నాను. కావాలంటే ఉప్మా కోసం వాడే జొన్న రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు పోసి 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. రవ్వ నానబెట్టిన నీళ్ళతోనే కిచిడి ప్రిపేర్ చేస్తాం కాబట్టి ముందే రవ్వని చక్కగా కడుక్కోవాలి. రవ్వ కొలిచిన గ్లాస్తోనే 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసి ఈ రవ్వని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రవ్వ చక్కగా నానాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి వేరొక గిన్నెలోకి రవ్వ తీసుకున్న గ్లాస్తోనే అర గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకొని ఈ పెసరపప్పును కూడా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పుని ఇలా కొద్దిసేపు నానబెట్టడం వల్ల చక్కగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక మట్టి పాత్రని పెట్టి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కాస్త వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేశాను. జీలకర్ర కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసి వేశాను. 2-3 రెమ్మల వరకు కరివేపాకును వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను కదా, నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా తీసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వల్ల కిచిడికి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అంతా కూడా కలిపేసిన తర్వాత కొంచెం అల్లం తరుగుని, కొంచెం పచ్చి బఠానీని, రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపుని వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గిస్తే మనం తీసుకున్న పచ్చి బఠానీ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టిన పెసరపప్పుని నీళ్లు వంపేసి వేశాను. పెసరపప్పు వేసిన తర్వాత 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఆ తర్వాత మనం రవ్వని ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోవాలి. మనం ముందుగా 2 గ్లాసుల నీళ్లు పోసి రవ్వ నానబెట్టాము. ఇప్పుడు 2.5 గ్లాసుల వరకు నీళ్ళని వేశాను. మొత్తం 4.5 గ్లాసులు. ఒక గ్లాసు రవ్వ, అలాగే అర గ్లాసు పెసరపప్పు, మొత్తం 1.5 గ్లాస్కి 4.5 గ్లాసుల వరకు నీళ్లు పోసి ఈ నీళ్ళని మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మరిగించాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి మనం ముందుగా జొన్న రవ్వని నానబెట్టాం కదా, నీళ్ళతో సహా ఇలా రవ్వని వేసేయాలి.
ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి రవ్వ కాస్త దగ్గరగా అయ్యే వరకు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత మూత తీసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించాలి. ఇక్కడ నేను సన్న రవ్వ తీసుకున్నాను కదా, కావాలంటే ఉప్మా కోసం వాడే లావు రవ్వనైనా తీసుకోవచ్చు. ఏ రవ్వ తీసుకున్నా కానీ కిచిడి బాగుంటుంది. ఇక్కడ నేను జొన్న రవ్వని రాత్రంతా నానబెట్టి తీసుకున్నాను. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం 5-6 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఒకవేళ 5-6 గంటల పాటు కూడా నానబెట్టడానికి టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి కుక్కర్లో వండుకోవచ్చు. ఇలా నానబెడితేనే హెల్త్కు మంచిది. ఇక్కడ చూడండి, కిచిడి ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించి ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేస్తున్నాను. కొత్తిమీర ఆకు వేసి అంతా కూడా కలిపి మరొక 5 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూస్తే కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ కాస్త చల్లారితే దగ్గరగా అవుతుంది. ఈ జొన్న కిచిడి మరి కాస్త జారుగా కావాలి అనుకుంటే ముందుగానే మరొక అర గ్లాసు నీళ్లు ఎక్కువ పోసుకోవాలి. దగ్గరగా కావాలి అంటే మరి కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టి చూపిస్తున్నాను. కిచిడి మరి కాస్త దగ్గరగా తయారైంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లో కూడా తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడిని ఇంట్లో తలా ఒక కప్పు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కిచిడి తిన్న తర్వాత చాలాసేపటి వరకు ఆకలి కూడా అనిపించదు. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా జొన్న కిచిడి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.